Welcome to Surya Nursing Academy. Surya Nursing Academy ద్వారా ఒక టెస్ట్ సిరీస్ను మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క టెస్ట్ సిరీస్ యొక్క ఉపయోగాలు ఏంటి, దీన్ని ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ఈ యొక్క వీడియో ద్వారా చేయడం జరుగుతూ ఉంది. అనేక మందికి డౌట్స్ ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ యొక్క టెస్ట్ సిరీస్ని ఏ విధంగా మేము ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా మేము తీసుకోవాలనే ఉద్దేశం పైన అనేక మంది కాల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించిన ఒక వీడియో, దీనివల్ల మాకేంటో ఉపయోగాలు ఉన్నాయి అని చాలామంది అడుగుతున్నారు. అయితే మనము ఈ యొక్క మాక్ టెస్ట్ను ఎందుకు ఉపయోగిస్తామంటే, ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసడానికి ముందు మనము ప్రిపరేషను, మనలో ఏ విధంగా ప్రిపరేషన్ ఉంది, మనం ఏ సబ్జెక్ట్ పైన ఎంత ప్రిపరేషన్ అయినాం, ఏ సబ్జెక్ట్ వల్ల ఎంత జ్ఞాపక శక్తి ఉంది మనకు, ఈ యొక్క జ్ఞాపక శక్తి మనకు ఎంతవరకు ఉంది, మనం చదివిన థియరీ సబ్జెక్టులో మనం చేస్తున్న క్వశ్చన్స్కి ఏ విధంగా శక్తి ఉంది, మనకు జ్ఞానంలో ఉంది, మనం ఎంత గుర్తుంచుకోగలుగుతున్నామని తెలుసుకోవడానికి ఈ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ టెస్ట్ సిరీస్ చాలా ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ సిరీస్ వల్ల ఆన్లైన్లో మనం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు దీనికి ఒక సమయం ఉంటుంది, టైం బాండ్ ఉంటుంది. మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ హాల్లో కూడా మనం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా మనకు ఒక భయం కలుగుతూ ఉంది, టైం అయిపోతుందేమో, మేము అన్ని క్వశ్చన్స్ చేస్తున్నామా లేదా అనేది ఒక భయం ఉంటుంది. సో ఆ భయాన్ని విడిపించడానికి ఈ యొక్క టెస్ట్ సిరీస్ను మనము ఉపయోగిస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే, ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో అంటే సబ్జెక్ట్ వైజ్గా, థియరీ వైజ్గా ఎంతైతే మనము చదువుతామో అంతే టెస్ట్ సిరీస్ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది, ఒక యూనిట్ మనం చదివినాం, చదివిన తర్వాత ఇందులో నుంచి ఒక 100 క్వశ్చన్స్, 100 ఎంసీక్యూస్ ఉంటాయి అనుకుందాం ఎగ్జాంపుల్. ఈ యొక్క 100 ఎంసీక్యూస్లో మనం చేస్తున్నప్పుడు ఎన్ని క్వశ్చన్స్ మనం రైట్ ఆన్సర్ పెట్టాం, ఎన్ని రాంగ్ ఆన్సర్ పెట్టాం అనేది ఈ యొక్క టెస్ట్ సిరీస్ ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క జ్ఞాపక శక్తి అంటే మనం ఈ సబ్జెక్ట్ చదివిన తర్వాత మనకి ఎంతవరకు జ్ఞాపకం ఉంది అది కూడా ఇక్కడ తెలుస్తుంది. అదేవిధంగా భయాన్ని విడిపించడానికి కూడా ఈ యొక్క టెస్ట్ సిరీస్ని ఉపయోగిస్తాం. అదేవిధంగా what is the test series అంటే, టెస్ట్ సిరీస్ ఏంటి అంటే మనము డైలీ 100 క్వశ్చన్స్ ఇస్తాం. టోటల్గా 6000 క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ ఎట్లుంటాయంటే సిలబస్ వైజ్గా ఉంటాయి, సిలబస్ వైజ్గా ఉంటుంది. అదేవిధంగా సిలబస్లో టాపిక్ వైజ్గా కూడా ఇస్తున్నాం. మళ్ళీ టాపిక్ వైజ్గా ఈ క్వశ్చన్ పేపర్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా why test series important అంటే ఈ టెస్ట్ సిరీస్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది తెలుసుకుందాం మనము. అనాలిసిస్ అంటే మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ చదివిన తర్వాత, ఒక టాపిక్ చదివిన తర్వాత మనము దానిపైన అనాలిసిస్ చేసుకుంటాం. ఆ సబ్జెక్ట్ మొత్తం అయిన తర్వాత ఎన్ని క్వశ్చన్లకు మనం అటెంప్ట్ చేస్తూ ఉన్నాం, ఎంతవరకు మనం చదువుకున్నాం, మనకి ఎంత జ్ఞాపకం ఉంది అనేది ఈ యొక్క టెస్ట్ సిరీస్ యొక్క ఇంపార్టెంట్ అనేది ఇక్కడ అదేవిధంగా కనబడుతుంది. అదేవిధంగా how much covered అంటే సిలబస్లో ఎంత కవర్ చేయగలిగినాం అనేది కూడా మనకు తెలుస్తూ ఉంది. లెవెల్ అప్ అంటే ఈ యొక్క టెస్ట్ సిరీస్ వల్ల లెవెల్ అంటే మనకు ఒక సబ్జెక్ట్ ద్వారా 100 క్వశ్చన్లకు మనం టెస్ట్ రాస్తామనుకో, ఒక 50 నుంచి 60 క్వశ్చన్స్ వచ్చినాయి అనుకో, అంటే మన పర్సెంట్ 60 నుంచి 50 నుంచి 60% మనం చదివినాం, ఇంకా మనకి ఇంకా చదువుకోవాలి అనేది ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి అందుకే టెస్ట్ సిరీస్ యొక్క ఇంపార్టెంట్ ఈ విధంగా మనకు కనబడుతుంది. అదేవిధంగా ఈ టెస్ట్ సిరీస్ ద్వారా డైరెక్ట్ క్వశ్చన్ కనబడుతుంది మనకి. అంటే డిఫికల్ట్ క్వశ్చన్స్ అంటే లో లెవెల్ నుంచి టాప్ లెవెల్ వరకు, అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ విధంగా ప్రతి ఒక్క సిలబస్ ప్రకారము క్వశ్చన్ అనేది లో క్వశ్చన్ ఉందా, టఫ్ క్వశ్చన్ ఉందా అనేది కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క టెస్ట్ సిరీస్ యొక్క బెనిఫిట్స్ ఏంటంటే సెల్ఫ్గా సొంతంగా మనము నాలెడ్జ్ పెంచుకోగలుగుతాం. అంటే ఈ సబ్జెక్ట్ అంతా చదివింది ఒక ఎత్తు అయితే టెస్ట్ సిరీస్ వల్ల ఇంకొక విధంగా ఏమిటంటే మన జ్ఞాపక శక్తిని మనము పెంచుకోగలుగుతాం. ఇంతకుముందు ఇక్కడ చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఏం చేస్తున్నామంటే టైం బాండ్, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినాక భయపడకుండా కరెక్ట్ టైంకి మనము అంటే ఆల్రెడీ మనం కొన్ని వందల టెస్టులు మనం ఈ విధంగా రాసినప్పుడు మనకు అది ఉపయోగపడుతుంది. టైం మేనేజ్మెంట్ అనేది అక్కడ కనబడుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినాక ఈ యొక్క టెస్ట్ సిరీస్ వల్ల మనకు ఉపయోగపడుతుంది. ఏం ఉపయోగం అంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ భయం లేకుండా, ఎందుకంటే మనకు చాలామందికి తెలియదు ఆన్లైన్లో ఎగ్జామ్ అంటే ఏ విధంగా ఉంటుందో తెలియదు చాలామందికి, తెలియక కూడా వాళ్ళు ఆ విధంగా ఇబ్బంది పడతారు. కాబట్టి అలాంటి భయం కూడా ఇక్కడ నుంచి ఈ టెస్ట్ సిరీస్ వల్ల మనం తీసేయగలుగుతున్నాం. అదేవిధంగా మార్క్స్ అనాలిసిస్, మార్క్స్ అంటే ఒక టాపిక్ వైజ్గా మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయని కూడా మనం తెలుసుకోగలుగుతాం. ఇదే విధంగా కాన్ఫిడెన్స్ అంటే ఆల్రెడీ ప్రతి సబ్జెక్ట్ నుంచి ప్రతి ఒక్క టాపిక్ నుంచి మనం ఇక్కడ చదువుకున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా మార్క్స్ని కూడా మనము తెలుసుకోవచ్చు. అదేవిధంగా కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఏ విధంగా కాన్ఫిడెన్స్ అంటే, మనము ఎప్పుడైతే కంప్లీట్గా సిలబస్ చదువుకుంటామో అప్పుడు ఆ సిలబస్ చదువుకున్న తర్వాత మనం రాసిన క్వశ్చన్స్లో ఈ ఎంసీక్యూస్ ద్వారా మనం ఎన్నైతే కాన్ఫిడెన్స్ అనేది మనకు లెవెల్ పెరుగుతూ ఉంది. ఒకవేళ మనం తక్కువలో చదువుకున్నాం అనుకో, 50 నుంచి 60 క్వశ్చన్లకి మనం ఆన్సర్ చేయగలుగుతామంటే ఇంకా మనం ఇంకా సామర్థ్యం పెంచుకోవాలనే విషయాన్ని ఈ టెస్ట్ సిరీస్ ద్వారా కలుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఇలాంటి సూర్య నర్సింగ్ అకాడమీ ద్వారా 599 రూపీస్కి టెస్ట్ సిరీస్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క 599 ద్వారా టోటల్గా 6000 ప్రశ్నలు ఉంటాయి. ఈ 6000 ప్రశ్నలు సబ్జెక్ట్ వైజ్గా ప్రశ్నలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం ఎగ్జామ్ టెస్ట్ రాసిన తర్వాత, కంప్లీట్ చేసిన తర్వాత అనాలిసిస్ అనేది ఉంటుంది. ఈ అనాలిసిస్ చేస్తే ఇక్కడ మనం రాసిన ఎగ్జామ్ ఏంటి అంటే మనం ఆప్షన్ ఏమి ఇచ్చినాము, ఏబిసిడిలో ఏ ఆప్షన్ ఇచ్చినాము, ఇక్కడ ఈ మేము పెట్టిన కరెక్ట్ ఆన్సర్ ఏంటనేది, కరెక్ట్ ఆన్సర్ అనేది అనాలిసిస్లో మనకు కనబడుతూ ఉంది. ఈ యొక్క టెస్ట్ సిరీస్ని మీరు Surya nursing academy app ఉంటుంది. యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ తర్వాత లాగిన్ కావాలి. ఈ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ యాప్ అనేది ఓపెన్ అవుతూ ఉంది. Surya nursing academy app open అవుతూ ఉంది. ఇక్కడ రెండు కోర్సులు కనబడుతుంది. 199 రూపీస్ ఒకటి, 599 రూపీస్ ఒక కోర్సు కనబడుతూ ఉంటుంది. ఇందులో ఈ 599 రూపీస్ కోర్సు ఏదైతే ఉందో ఇక్కడ బై అనే ఆప్షన్ కనబడుతుంది.
బై అనే ఆప్షన్ కనబడుతుంది. లేదు అంటే ఇక్కడ కూడా స్టోర్ అని కనబడుతుంది. ఇక్కడ స్టోర్ అని ఉంటుంది. ఈ స్టోర్ పైన క్లిక్ చేస్తే ఈ రెండు ఆప్షన్స్ కనబడుతుంది. 199 రూపీస్, ఇది 1 మంత్ ప్యాకేజీ, ఇది 6 మంత్స్ ప్యాకేజీ. ఇది ఓన్లీ డైలీ 50 క్వశ్చన్స్ ఉంటాయి, ఇక్కడ 100 క్వశ్చన్స్ ఉంటుంది. ఇది 6000 క్వశ్చన్స్ ఉంటాయి, ఇక్కడ 6000 క్వశ్చన్స్ వస్తాయి, ఇక్కడ ఓన్లీ 1500 క్వశ్చన్స్ వస్తాయి. ఇవి మోడల్ టెస్ట్స్, ఇవి మోడల్ టెస్ట్లు. ఇవి 559 రూపీస్ది. సారీ, ఇక్కడ 559 రూపీస్ ఉన్న ఈ యొక్క టెస్ట్, ఇది సబ్జెక్ట్ వైజ్గా టాపిక్ వైజ్గా ఉంటుంది. మనకి ఇక్కడ మనకు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వీటిని ఈ మంత్ వచ్చే నెల 10వ తారీఖు లోపు కంప్లీట్గా 6000 క్వశ్చన్స్ వచ్చేలోపు 6000 ఎంసీక్యూస్, అదేవిధంగా 2000 ఎంసీక్యూస్. అంటే ఈ 2000 ఎంసీక్యూస్ ఏంటంటే ఇవి మోడల్ టెస్టులు, అంటే 40 మోడల్ టెస్టులు, 40 మోడల్ టెస్ట్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. యాప్లో మనం అప్లోడ్ చేస్తాం. అంటే టోటల్గా 8000 క్వశ్చన్స్ అవుతా ఉన్నాయి, ఇక్కడ ప్రశ్నలు అవుతూ ఉంది. అంటే ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్స్ నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్క క్వశ్చన్ని మనము ఇక్కడ మనం ఈ యొక్క సూర్య నర్సింగ్ అకాడమీ ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. ఎగ్జామ్ రాసినప్పుడు మనకు ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్లు మన యొక్క భయాన్ని తీసేసుకోవచ్చు. అదేవిధంగా సమయాన్ని ఏ విధంగా చేసుకోవాలో కూడా అది మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇంకోటి ముఖ్యంగా ఈ యొక్క టెస్ట్ పేపర్లను అనుభవజ్ఞులైన నర్సింగ్ ఆఫీసర్స్, నా సీనియర్స్, నా కొలీగ్స్, నాతో పాటు ఉన్న వ్యక్తులు కూడా చాలామంది ఇందులో వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలోనే ఈ యొక్క క్వశ్చన్ పేపర్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సూర్య నర్సింగ్ అకాడమీ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా చెప్పిన విధంగా టెస్ట్ సిరీస్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం స్పష్టంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టెస్ట్ సిరీస్ని తీసుకోవాల్సిందిగా మనం కోరుతూ ఉన్నాం. ఇంకా Thank you. Surya nursing academy యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వారికి, సూర్య నర్సింగ్ అకాడమీలో కోర్సు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈ యొక్క కోర్సు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా స్టాఫ్ నర్స్ MHSRB board విడుదల చేసిన 2050 పోస్టులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క టెస్ట్ సిరీస్ను ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనం చూడండి, 599 రూపీస్ అంటే 6 మంత్స్ వ్యాలిడిటీ అంటే నెలకి 100 రూపాయలు, నెలకి 100 రూపాయలు. 100 రూపాయలతో మనము ఏం చేయలేం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకోసం ఈ తక్కువ కోర్సు పెట్టినామంటే అనేక ఇన్స్టిట్యూషన్లు కూడా చాలామంది చాలా ఫీజులు తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు కొంతమందికి డ్యూటీలో చేసుకుంటూ చదువుకోలేదు, ఆన్లైన్ క్లాసులు తీసుకోలేదు, హైదరాబాద్కి వెళ్ళి తీసుకోలేదు కాబట్టి వాళ్ళ కోసము ప్రత్యేకంగా మరి ఆ యొక్క ఎంసీక్యూస్ను మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క పేరే టార్గెట్ MHSRB. Total 2050 పోస్టులు, 2050 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులో ప్రతి ఒక్కరు కూడా జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.